మీ దంతాలపై పట్టిన గారను సింపుల్ టిప్తో వదిలించుకోండి. దంతాలపై గార పట్టిందంటే ఒక పట్టన తొలగించలేం. దీనికోసం దంతవైద్యుడిని సంప్రదిస్తే ఎంత ఖర్చు అవుతుందని కూడా చెప్పలేము. డాక్టర్ దగ్గరకు వెళ్లకుండా ఇంట్లో మీరు చేసుకునే చిట్కా ఒకటి మేము మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాం. కావాల్సిన పదార్థాలు: బేకింగ్ సోడా, నిమ్మకాయ ఒక బౌల్. బేకింగ్ సోడా ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా ఒక బౌల్లో తీసుకుని చిన్న చిన్న గడ్డగడ్డలుగా తీసుకోండి. లెమన్ జ్యూస్ ఒక పెద్ద నిమ్మకాయను తీసుకుని దాని రసాన్ని ఆ బౌల్లో పిండి తీసుకోండి. ఈ రెండు బాగా కలపండి. ఎలా అప్లై చేయాలంటే, మీ వేలిని కానీ టూత్ బ్రష్ని కానీ ఉపయోగించి ఈ మిశ్రమాన్ని మీ దంతాలపైన అప్లై చేసి 20 నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇలా రోజుకు 3 సార్లు చేస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి.